నేను దేని గురించి భయపడ్డానో సరిగ్గా అదే జరిగింది. Sarcoma lympho of the.
అందరికీ నమస్కారం. సో ఫైనలీ ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగింది. హౌరా నుండి శ్రీ సత్యసాయి ప్రశాంతి నిలయం పుట్టపర్తి వరకు డెడికేటెడ్గా ఉండే ట్రైన్ సర్వీస్ ఏదైతే ఉందో యశ్వంత్పూర్కి అనేది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఆంధ్రవాసులకు హౌరా వెళ్ళడానికి, అలాగే పుట్టపర్తి భక్తులకు డెడికే డెడికేటెడ్గా ఉండే ట్రైన్ అయితే ఇప్పుడు యశ్వంత్పూర్కి తోసేయడం జరిగింది. దీంతోపాటు అడిషనల్గా హిందూపూర్ స్టేషన్ మరియు యలహంక స్టేషన్కు హాల్ట్ కనిపించడం జరిగింది. సో ఎక్స్టెన్షన్కి సంబంధించిన డేట్ అయితే ఇంకా చెప్పలేదు, ఎర్లీ కన్వీనియంట్ డేట్ అని మెన్షన్ చేశారు.